అందరికీ క్రీస్తునామంన వందనములు. జాగ్రత్తగా గమనించి మిత్రమా, నీ భార్య విలువ నీకు తెలుసా? నీ భార్య పడే ప్రయాస నీకు తెలుసా? నువ్వు కష్టపడి పనిచేసి వచ్చినప్పుడు నీకు అన్నం కూర వడ్డించి, ఆహారం అందించి, నీ బట్టలు ఉతికి, నీ కాళ్ళు ఒత్తి, నీ బిడ్డలకి అన్నపానాలు పెట్టి, కుటుంబాన్ని చూసుకుంటూ, ఇంటిని చక్కపెట్టుకుంటూ, కుటుంబాన్ని కనిపెట్టుకుని ఉండేదే నీ భార్య. ఇంట్లో పిల్లలకి, నీకు, మీ అమ్మగారికి, మీ నాన్నగారికి ఎటువంటి అనారోగ్య పాలైనా కంటికి రెప్పలాగా చూసుకునేదే భార్య. భార్య లేని పురుషుని జీవితం ఎంతో భయంకరంగా ఉంటుంది. ఇకనైనా నీ భార్య విలువ తెలుసుకో. నీ భార్య దూరం అవుతే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. కనుక నీ భార్యతో ప్రేమగా ఉండు.